హాయ్ అండి, welcome to my channel. నేను ఇప్పుడు మీకు kalakanda చాలా సింపుల్గా చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఈ పాలు అయితే మా ఇంట్లో గేదె పాలండి. మీరు తీసుకునేలాగుంటే వెన్న శాతం క్రీమ్ ఉన్న పాలు మీరు తీసుకోవాలి. ముందుగా స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదా అడుగు భాగం మందంగా ఉన్న కళాయి కానీ తీసుకొని నేను అర లీటర్ పాలు వరకు అయితే చేస్తున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి చేసుకోండి. ఇప్పుడు నేను స్టవ్ మీద అర లీటర్ పాలు అయితే పోసి మరిగిస్తున్నానండి. పాలు అడుగు పట్టకుండా అలాగ తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు పాలు దగ్గరగా మరుగుతున్న పొంగు వస్తున్న టైంలో 2 స్పూన్లు వెన్న అయితే తీసుకున్నాను నేను. నిమ్మరసం కానీ మీరు నిమ్మరసం కానీ ఏదైనా తీసుకోవచ్చు. అదైతే పుల్లగా ఉంటుందని నేనైతే వెన్న తీసుకున్నానండి. ఇలా వెన్న వేసుకోవడం వల్ల పాలు కొద్దిగా గింజలు గింజలుగా తయారవుతుందండి, విరగడం స్టార్ట్ అవుతుంది. అలా తిప్పుతూను ఉండాలండి, కళాయి అడుగు పట్టకుండా. వెన్న వేసిన తర్వాత మ్యాక్సిమం కళాయి అడుగు పట్టదు. మీకు అవసరమైతే క్రీమును కూడా వేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. నేనైతే వెన్న ఒకటే తీసుకున్నాను. అర లీటర్ పాలకి నేను 100 గ్లాసు షుగర్ అయితే తీసుకున్నాను. ఇది కొంచెం గోల్డెన్ కలర్ రావడానికి నేనైతే 1 టేబుల్ స్పూన్ బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం ఇలా దగ్గరికి కూరేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటే కలర్ బాగా వస్తుందండి. చూసారా, కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. అలాగ తిప్పుతూ ఉండాలి. చాలా సింపుల్ అండి kalakanda చేసుకోవటం.
చూసారా, మంచి కలర్ఫుల్గా అయితే వచ్చేసింది. నేనైతే మంచి ఫ్లేవర్ కోసం, టేస్టీ కోసం ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని అయితే వేసుకున్నాను. నెయ్యి ఇష్టం లేకపోతే వెయ్యకపోయినా పర్వాలేదు. ఒక ప్లేట్లో నెయ్యిని రాసి పక్కన పెట్టుకున్నాను. అందులో మనం తయారైన ఈ కోవాని వేసుకోవాలండి. దీన్ని దగ్గరగా కొంచెం, నా దగ్గర అయితే ట్రే అది ఏమీ లేదండి, ఇలా ఓ ప్లేట్లోనే వేసుకొని దగ్గరికి అలా చేసుకున్నాను. వేడిగా ఉన్నప్పుడే ఇలాగంతా కొంచెం దగ్గరికి చెయ్యాలి. కాలుతుందండి వేడిగా ఉన్నప్పుడు చేయటం వల్ల. కానీ ఇప్పుడైతేనే అది గట్టిగా అవుతుంది, తర్వాత బాగా అవ్వదు, గింజలు గింజలుగా ఉండిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా మనం బెల్లం వేయడం వల్ల ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకునే బెస్ట్ ఐటము. మీరు ట్రై చేయండి.